ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన ఆత్మబంధువులందరికీ శ్రీ kalabhairava swamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. చంద్రగ్రహణం లేదా సూర్యగ్రహణం, గ్రహణాలు ఎప్పుడూ కూడా ఖగోళంలో జరిగేటటువంటి మహోన్నతమైనటువంటి ప్రక్రియ. మన యొక్క ధర్మశాస్త్రం ఏం చెబుతుంది, మంత్రశాస్త్రం ఏం చెబుతుంది, గురువులు ఏం చెబుతున్నారు? గ్రహణ కాలములో మనము ఏదైనా గురువు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఉపదేశించినటువంటి మంత్రం ఏదైనా ఉంటే కేవలం ఆ మంత్రం జపం చేయడం వల్ల మిగతా సమయాలలో ఒక మంత్రం జపం చేస్తే వచ్చేటటువంటి ఫలితము కంటే గ్రహణ కాలములో జపం చేసేటటువంటి మంత్రము వల్ల నూరు రెట్లు ఫలితాన్ని పొందవచ్చు అని మనకు మన గురువులు మన యొక్క మంత్రశాస్త్రం కూడా తెలియచేస్తుంది. అంటే ఏం చేయాలి? గ్రహణము అనేది ఎప్పుడూ కూడా ఏదో నక్షత్రంలో, ఏదో ఒక రాశిలో, ఏదో ఒక లగ్నంలో సంభవిస్తుంది. ఇది సర్వసాధారణమైనటువంటి విషయం. కానీ దీనినే కొంతమంది భూతద్దాల్లో చూపించి ఈ గ్రహణ ఈ గ్రహణము వల్ల ఈ నక్షత్రానికి, ఈ రాశికి అరిష్టము, గండము, ప్రాణ నష్టము అనేటటువంటి భయాందోళన కలిగించేటటువంటి మాటలు కూడా మాట్లాడుతూ ఉంటారు. ఒకరిద్దరు, అందరూ కాదు సుమా, అందరూ కూడా ధర్మం వైపుగానే ప్రయాణం చేస్తూ ఉన్నారు. నేను చూస్తూ ఉన్నాను చాలామందిని. ఒక మంచి విషయాన్ని ప్రజలలో ధైర్యాన్ని, శక్తిని, ధర్మాన్ని పెంచేటటువంటి ప్రయత్నాలు ఎన్నో చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా పరమాత్మని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. గ్రహణ కాలంలో ఏం చేయాలి? ప్రతి ఒక్కరిలో ఏదో ఒక రకమైనటువంటి శక్తి తప్పకుండా ఉంటుంది. ఆ శక్తులు హెచ్చుతగ్గులు ఉంటాయి. ఆ యొక్క శక్తిని తక్కువ స్థాయిలో ఉండే శక్తిని ఎక్కువ స్థాయిలో పెంచుకోవడానికి, జ్ఞానాన్ని పెంచుకోవడానికి, మన దురదృష్టాన్ని, మన పాపకర్మలను దగ్ధం చేసుకోవడానికి, మంత్రసిద్ధిని పొందడానికి, పరమాత్మని యొక్క దివ్యానుగ్రహాన్ని పొందడానికి, మన యొక్క అదృష్టాన్ని అతి శీఘ్రంగా అనంతంగా పొందడానికి మనము ప్రతి ఒక్కరము కూడా ఎవరికి వారు చేసుకోవలసినటువంటి సాధన ఉంది అని మనకు మంత్రశాస్త్రము, ధర్మశాస్త్రాలు తెలియచేస్తూ ఉన్నాయి. ఇటువంటి మంచి వాళ్ళు చెప్పేటటువంటి మాటలు కొంతమందికి ఎక్కువ, భయపెట్టేటువంటి మాటలు ఎక్కువగా వింటూ ఉంటారు కొంతమంది. బలహీనతల గురించి మాట్లాడేటటువంటి వారి మాటలు ఎక్కువ మంది వింటారు. కొంతమంది పుకార్లను వింటూనే బతికేస్తూ ఉంటారు. ఆ పుకార్లలోనే సమయాన్ని వృధా చేసుతూ ఉంటారు. ఆ పుకార్లతోనే కొన్ని రకాల భయాలకు లోనవుతూ ఉంటారు. ఎవరెవరికి ఫోన్ చేసి మా రాశికి బాగోలేదంట కదా, మా నక్షత్రానికి బాగోలేదంట కదా, మేమేం చేయాలి అని అనేక రకాల భయాందోళనలు కూడా గురవుతుంటారు. మానసిక ఒత్తిడికి గురవుతుంటారు. లేనిపోని మానసిక రోగాలకు కూడా కారణమవుతూ ఉంటారు.
యథార్థానికి గ్రహణము ఎప్పుడూ ఎవరికి కూడా ఏ విధమైనటువంటి శాపాన్ని, కష్టాన్ని, దోషాన్ని ఇవ్వదు, ఇవ్వదు, ఇవ్వదు. ఇది సత్యం, సత్యం, పునఃసత్యం. అర్థం చేసుకోవడమే మనకు తెలియకపోవడం వల్ల ఎక్కడైనా సరే ఏ ఖండంలో గ్రహణం జరుగుతున్నా, ఎక్కడ జరుగుతున్నా దానివల్ల మనకు అంటే మనిషి పైన దాని యొక్క ప్రభావం ఉండదు. గ్రహణాల యొక్క ప్రభావము ధర్మ ధర్మాల పైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఎక్కడైతే గోహత్యలు జరుగుతూ ఉంటాయో, ఎక్కడైతే స్త్రీలపైన, వృద్ధులపైన, అభం శుభం తిరిగినటువంటి శిశువులపైన, పిల్లలపైన దారుణమైనటువంటి వేధింపులు, అత్యాచారాలు, ఘోరాలు, నేరాలు జరుగుతూ ఉంటాయో కాలక్రమేణా అక్కడ ఒక రకమైనటువంటి సృష్టి సమతుల్యత కోసం ప్రకృతి బీభత్సం, అలాగే ప్రళయాలు, భూకంపాలు, సునామీలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఒక మనిషికి సంబంధించినది కాదే కాదు. ఇది మనందరం కూడా అర్థం చేసుకోవాలి. మనం అర్థం చేసుకొని మరొక నలుగురికి చెప్పడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎప్పుడు కూడా నిజం ఒక్క మన ఒక్కరితో ఆగిపోయేటటువంటి పరిస్థితులు ఉండకూడదు. నిజం మనం పది మందికి చెప్పే లోపల అబద్ధం వంద మందికి చేరిపోతూ ఉంటుంది. అందుగురించి నిజాన్ని మాట్లాడేటటువంటి వారు బిగ్గరగా, వేగంగా అందరికీ నిజాన్ని మనం ట్రాన్స్ఫర్ చేయడానికి ప్రయత్నం చేయాలి. ఇది మన ధర్మం కూడా. మంచివాడు మౌనంగా ఉంటే నీచుడు నికృష్టులు పెట్టరేగిపోతూ ఉంటాడు, ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. అదే నిజమని మనం నమ్ముతూ ఉంటాము. మనం మొత్తం సమాజాన్ని దూషిస్తూ ఉంటాం. నిజానికి సమాజంలో దుష్టులు కేవలం పది శాతమే ఉన్నారు. తొంభై శాతం అందరూ కూడా మహానుభావులు, ధర్మాత్ములు, పుణ్యాత్ములు, వారి వారి పనులు చేసుకుంటూ ఉన్నారు. ఈ పది శాతం వల్లే మిగిలిన తొంభై శాతానికి ఒక నష్టం వాటిల్లుతుంది. అందుగురించే ధర్మం తెలిసినటువంటి వారు, ధర్మ మార్గాన్ని అనుసరిస్తున్నటువంటి వారు, నిత్య దైనందిన జీవితంలో ధర్మాచరణలో ఉన్నటువంటి వారు కూడా బిగ్గరగా గట్టిగా విషయాన్ని తెలియజేయడానికి ప్రయత్నం చేయాలి. మంచివారు ఎప్పుడు కూడా మౌనంగా ఉండకూడదు. మౌనంగా ఉంటే చెడ్డవారు పెట్టరేగిపోతూ ఉంటారు. వారు చెడ్డ మాటలతో సమాజాన్ని భ్రష్టు పట్టిస్తూ ఉంటారు. మనందరం కూడా ఇది అర్థం చేసుకోవాలి. అలాగే ఈ యొక్క గ్రహణం, చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం స్వస్తి శ్రీ చాంద్రమాన విశ్వావసు నామ సంవత్సరం భాద్రపద శుద్ధ పూర్ణిమ ఆదివారం నాడు ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శతభిష పూర్వ భాద్ర నక్షత్రయుక్త వృషభ మిథున లగ్నమందు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈ గ్రహణం ఏ జాతకుడికి కూడా ఏ విధమైనటువంటి నష్టాన్ని, కష్టాన్ని ఇవ్వదు. పాపం ఎక్కడైతే పెరిగిపోతూ ఉంటుందో అక్కడ మాత్రము దీని ప్రభావం ఖచ్చితంగా చూపిస్తుంది.
సమాజంలో ధర్మాన్ని స్థాపన చేయడం కోసం మనందరం కూడా ఆ గ్రహణ కాలములో మన కోసమే కాకుండా మన కుటుంబ సభ్యులందరి కోసం, ఈ లోకంలో ఉండేటటువంటి మన ఆత్మ బంధువులందరి కోసం గ్రహణ కాలం అంతా భగవత్ నామస్మరణ చేయాలి. మీకు మీ గురువులు ఏదైనా మంత్రాన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపదేశించి ఉంటే ఆ మంత్రాన్ని జపం చేయండి. మీ గృహంలో ఉండేటటువంటి సమస్తమైన యంత్రాలకు, అంగుష్ట పరిమాణంలో ఉండే విగ్రహాలకు, శివలింగాలకు కూడా ఆ సమయం అంతా కూడా జలంతో, విభూతి జలంతో, హరీంద్ర జలంతో, కుంకుమ జలంతో, సింధూర జలంతో, పుష్ప జలంతో మీరు అభిషేకం చేయడానికి ప్రయత్నం చేయండి. గ్రహణం అయిన తర్వాత ఆ యొక్క జలాన్ని దగ్గరలో ఉండేటువంటి యొక్క చెరువులో కానీ, బావిలో కానీ, నదిలో కానీ, సముద్రంలో కానీ నిమజ్జనం చేయండి, అభిషేకం చేయండి, మంత్రం జపం చేయండి. మాకు ఏ గురువు కూడా ఏ మంత్రం ఉపదేశించలేదు అంటే నేను ఒక మంత్రం తెలియజేస్తున్నాను. ఈ మంత్రాన్ని మీరు సాక్షాత్తు మీ యొక్క జీవితాన్ని పావనం చేసుకోవడానికి, జన్మ సార్థకతగా పెంచుకోవడానికి నాకు ఉపయుక్తమవుతుంది అని భావన చేసినట్లయితే ఈ మంత్రాన్ని మీరు ఈ క్షణం నుండి ఉపదేశంగా భావించి గ్రహణ కాలమే కాదు మీ జీవిత కాలం అంతా కూడా జపం చేసి మిమ్మల్ని మీరు ఉద్ధరించుకొని మీ కుటుంబాన్ని ఉద్ధరించుకుంటూ ఈ యొక్క లోకంలో ఉండేటటువంటి వారిని కూడా ఉద్ధరించడానికి ప్రయత్నం చేస్తారని నేను మనస వాచ కర్మణ విశ్వసిస్తూ ఈ యొక్క మహామంత్రాన్ని మీకు వీడియో ముఖంగా తెలియజేస్తున్నాను. ముందుగా ఈ యొక్క మంత్రం జపం చేసేటప్పుడు ఓం శ్రీ మాతృభ్యో నమః, ఓం శ్రీ పితృభ్యో నమః, ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ కులదేవతాభ్యో నమః, ఓం శ్రీ గ్రామదేవతాభ్యో నమః అని పంచమూర్తి ధ్యానం చేయండి. ఎవరైనా చేయొచ్చు. మీ కులంతో, మీ మతంతో, మీ వర్ణంతో, మీ వర్గంతో ఏ సంబంధం లేదు. మనుషులుగా పుట్టినటువంటి వారందరం కూడా ఈ యొక్క మంత్రము, ఈ యొక్క శ్లోకము ధ్యానము చేయడానికి అర్హులమే. తదుపరి లక్ష్మీ గణపతి మంత్రం. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఈ మంత్రము మూడు మార్లు జపం చేయండి. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం. ఈ మంత్రము మూడు మార్లు జపం చేయండి. ఈ రెండు మంత్రాలతో పాటుగా అమ్మవారి మంత్రము, ఈ మంత్రం కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈ మంత్రాన్ని కూడా వీడియో ముఖంగా మీ అందరూ కూడా దీన్ని ఒక ఉపదేశంగా భావించి మీ జన్మను పావనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అమ్మవారి యొక్క మహామంత్రాలు మనకు పది రకాల శక్తివంతమైన మంత్రాలు ఉన్నాయి. ఇది చేస్తాను. ఈ మంత్రాన్ని మీ జీవితంలో ఈ యొక్క మంత్రాన్ని జపించి అనేక వ్యవహారాల్లో విజయాన్ని, శక్తిని, సామర్థ్యాన్ని పొందగలరు. అమ్మవారి యొక్క మహామంత్రం ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చై. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చై. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చై. ఈ గ్రహణ కాలంలో మనకు అత్యంత శక్తివంతమైనటువంటి మహోన్నతమైన ఫలితాన్ని ఇచ్చే మంత్రం మరొకటి ఉంది. ఈ మంత్రం మీకు మీరు స్పష్టంగా పలికేలా ఉంటే ఈ మంత్రం కూడా జపం చేయండి.
ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ. ఓం ధన ధాన్య స్వర్ణ ఆరోగ్య రాజయోగ కీర్తియోగ ప్రతిష్టాయోగ అధికార యోగాల కోసం చాలామంది ఆత్మబంధువుల యొక్క స్వర్ణాకర్షణ భైరవ మంత్రం జపం చేస్తూ ఉంటారు. ఈ కాలమంతా కూడా ఈ మంత్రం కూడా జపం చేయొచ్చు. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. ఈ విధంగా గ్రహణ కాలంలో జపం చేయండి, అనంతమైన శక్తిని పొందండి. మీ జన్మను మీ జీవితాన్ని సార్థకత చేసుకునే పయనించుకునేటటువంటి లక్ష్యంలో భాగంగా ఈ యొక్క మంత్రము అలాగే మంత్ర ఉపాసన మీకు ఉపయుక్తమవుతుంది. గ్రహణ కాలంలో మీ అందరూ కూడా జపం చేయండి. మీ అందరూ కూడా నాతో పాటుగా గ్రహణ కాలంలో నేను కూడా రాజమహేంద్రవరంలో మన kalabhairava swamy వారి యొక్క క్షేత్రంలో గురు సంస్థాన మఠంలో ఆ సమయమంతా కూడా యాగం చేసేటట్టు కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. ఇక్కడ మీ అందరి గోత్రనామాలపైన కూడా ఇక హోమం నిర్వహించబడుతుంది. మీరు కూడా ఇక కామెంట్ కింద మాత్రం మీ గోత్రనామాలను, మీ యొక్క యజమాని పేరు, అలాగే గోత్రము, నక్షత్రం కూడా తెలియచేయండి. ఏ నక్షత్రమైనా ఏ రాశి అయినా ఎవరూ భయపడాల్సినటువంటి అవసరం లేదు. మన శక్తిని మనం పెంచుకునేటటువంటి మహోన్నతమైన పర్వదినమే ఈ యొక్క గ్రహణ కాలము. ఈ యొక్క గ్రహణము ఆ రోజు ఆదివారం నాడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు స్పర్శ సమయము. అలాగే సంపూర్ణ గ్రహణం ప్రారంభం మాత్రం పదకొండు ఒక్క నిమిషానికి, గ్రహణ మధ్యకాలం పదకొండు గంటల నలభై రెండు నిమిషాలు, గ్రహణ అంత్యకాలం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలు, గ్రహణ ముగింపు కాలం ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలు, మొత్తం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల పాటు ఈ గ్రహణం కొనసాగుతూ ఉంటుంది. ఈ సమయం అంతా కూడా మీరు జపమే చేయండి. ఆ యొక్క యంత్రాలకు శివలింగాలకు మీరు అభిషేకం మాత్రం ఖచ్చితంగా చేయండి. ఏ నక్షత్రమైనా ఏ గ్రహణ ఏ రాశి అయినా సరే ఏ విధమైనటువంటి ఆలోచన భయాన్ని పెట్టుకోవద్దు. ఆ మరునాడు మాత్రం ఎవరైనా ఎవరికైనా మీ గృహములో అన్నం వండి మీరే స్వయంగా ఎవరికైనా ఒక యాచకునికి ఆకలితో ఉన్నటువంటి వారికి ఒకరికి దానం చేయండి. మరియు మీ యొక్క పురోహితులకు మీ పురాన్ని మీ పురోహితాన్ని కోరుకునేటటువంటి బ్రాహ్మణోత్తములకు స్వయం పాకము, బియ్యము, దక్షిణ ఇత్యాది వస్తువులను వారికి కూడా సమర్పణ చేయండి. మీ గురువులను కూడా దర్శించండి, వారి ఆశీస్సులను పొందండి. అలాగే ఆ గ్రహణకాలం అంతా కూడా ఈ యొక్క మంత్రజపం చేసి శ్రీ kalabhairava swamy వారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కాగలరు. శుభం భవతు.